ఎంఆర్ఓ ముఖ్య అంశం రాష్ట్ర అధ్యక్షులు బండప్రకాష్ గారి గారు మేరకు గత గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో బీసీడీ నుంచి బీసీలో ఏలో చేస్తామని చెప్పడం స్వర్గీయ రాజశేఖర రెడ్డి బీసీడీ నుంచి బీసీఏలో చేర్చిన మూడు నెలలు చేర్చిన వెంబటే మా పక్క సోర్లు కోర్టు పోవడం వల్ల ఆగింది ఆ కోర్టు సుప్రీంకోర్టు తీర్పు కూడా రాష్ట్ర గవర్నమెంట్లకే చెప్పడం వల్ల రాష్ట్ర గవర్నమెంట్ను బీసీడీ నుంచి ఏదో చేర్చాలనే విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు అన్ని మండల కేంద్రాలలో ఎమ్ఆర్ఓలకు మిమ్మరవడం ఇలా జరుగుతుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి ఈరోజు మన రమేష్ గొప్ప రమేష్ గారిని మాటలు మాట్లాడదాం రమేష్ గుజరాత్ స్టేట్ ఈరోజు ఈరోజు పదినవ తారీఖు బండ ప్రకాశన్న పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెమోరాండం ఇవ్వడం జరుగుతా ఉంది ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి అభయస్థం పథకంలో ఏవైతే ఉన్నాయో మొదటి ఏంటంటే బీసీ డి నుంచి బీసీకి ఏకు కు మార్చాలనేటువంటిది రెండో విషయం రెండో అంశం ఏంటంటే వెయ్యి కోట్ల తోటి నిధులు కేటాయించి ముద్రాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి చెరువులు కుంటలు అన్నిటిపైన ముద్రాజులకే చట్టపరమైన హక్కు కల్పించాలి అదే విధంగా వెయ్యి కోట్లతోటి నిధులు కేటాయించి డెబ్బై శాతం సబ్సిడీ రుణాలు సబ్సిడీగా ఇవ్వాలి మత్స్యకారుల జీవనాధారమైన చెరువులు కుంటలపైన సబ్సిడీ ఇవ్వాలి మరి గతంలో కూడా ఓట్లు మాయా సీట్లు మాయా అని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది ఏ రాజకీయ పార్టీకైనా ముదిరాజు ముద్రాజు వల్లే రాజకీయ భిక్ష ఉంటుంది దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల జనాభా పైన ముదిరాజులు ఉన్నాం మరి ఈ ముదిరాజులు తలుచుకుంటే ఎంత దూరమైనా వెళ్తాం ఏదైతే మీరు హామీలు ఇచ్చారో హామీలు వెంటనే అమరుపరచాలి రానున్న రోజులలో కూడా ఈ యొక్క ఒత్తిడిని ఇంకా ప్రభుత్వమైన ఒత్తిడి తీసుకొస్తాం మా హక్కుల కోసం ఎంత ఎంతో దూరమైనా పోతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అన్ని ఎంఆర్ఓ ఆఫీసులకి ఆ మెమోరం సబ్మిట్ చేయడం సబ్మిట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ ప్రకాష్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి మండలంలో ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి మెమోరండం ఇవ్వాలని కార్యక్రమం ఉద్దేశించి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగినది అదే ఉద్దేశంలో మన కాంగ్రెస్ పార్టీ అభయస్వంలో ఆరుగారి అభయస్వంలో ఉన్నటువంటి మా కోరికలు ఒకటి ముద్రాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఒకటి కార్పొరేషన్ ఏర్పాటు చేయి చేసి వెయ్యి వెయ్యి కోట్లు మాకు నిధులు కేటాయించాలన్న దాని మీద మరియు ఇంకోటి బీసీడీ నుంచి ఈ బిసిఏలోకి మార్చాలని ఈ రెండు ముఖ్యమైనవి మాకు తప్పనిసరి గవర్నమెంట్ నెరవేరుస్తుందని నన్ను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను మరియు మరి ము మరి ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఆ నెల సిక్స్ మంత్ అయింది సిక్స్ మంత్స్ అయిన రోజున మన నిన్న మొన్న మాకు ముద్రా కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మన డాక్టర్ జ్ఞానేశ్వర్ గారిని నియమించినందుకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నిర్మల రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇది కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్ను తప్పసరి చేస చేస్తారని మాకు ఆశా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను మరియు తక్షణమే చా పిల్లలు కూడా పంపిణీ చేయాలని కోరడం జరుగుతున్నది ఇంకో విషయం ఏంటంటే మన బి బీసీ డి నుంచి వెళ్ళి ఏ అనేది ముఖ్య అంశం ఈ ముఖ్య అంశం తప్పదు మా చిరకాల కోరిక మా కులం చిరకాల కోరికను తప్పనిసరి నెరవేరుస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము మరియు మాకు కాంగ్రెస్ పార్టీలో ఇదిగా ఎమ్మెల్యే గెలిచినటువంటి మక్తల ఎమ్మెల్యే శ్రీహరి గారిని తప్పనిసరి మీరు మంత్రి హో మంత్రి పదవి ఇస్తారని మేము ఆశ ఆశిస్తున్నాము మరియు నీలం మధు గారికి తప్పనిసరి ఎమ్మెల్సీ ఇస్తారని మా కులం పెద్దది కాబట్టి తప్పనిసరి కాంగ్రెస్ పార్టీలో గౌరవం కల్పిస్తారని మీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం